Niharika Konidela Dhee juniors అనే డ్యాన్స్ షోలో యాంకర్గా తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. అలాగే ముద్దపప్పు ఆవకాయ అనే వెబ్ సిరీస్తో పాటు మరికొన్ని వెబ్ సిరీస్లలో కూడా నటించారు. ఆ వెబ్ సిరీస్ల ద్వారా నిహారిక మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అలాగే హీరోయిన్గా తన లక్ని ట్రై చేసినా ఆ సినిమాలేవి పెద్దగా ఆడలేదనే చెప్పొచ్చు. అయితే చైతన్య జొన్నలగడ్డని పెళ్లి చేసుకున్న నిహారిక రెండేళ్లకే మనస్పర్ధాలతో విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. విడాకుల తర్వాత ప్రొడ్యూసర్గా మారి కమిటీ కుర్రాళ్ళు అనే మూవీని ప్రొడ్యూస్ చేసి సూపర్ హిట్ అందుకున్నారు. అయితే రీసెంట్గా నిహారిక గద్దర్ అవార్డుని గెలుచుకున్నారు. అవార్డు విన్ అయ్యాక ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే చేశారు నిహారిక. పదేళ్ల ముందు ఒక చిన్న ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేశాను. ఈరోజు ఈ అవార్డు గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ జర్నీలో నాకు తోడుగా ఉన్న ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు నిహారిక. ఆ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.